స్నేహితుడు వస్తే ఇంత అవమానం చేసినవాడు ఒకడు పరమపేద బ్రాహ్మణుడైన స్నేహితుడు వస్తే గొప్ప సత్కారం చేసినవాడు ఒకడు రెండో వాడు ఎవరు శ్రీకృష్ణుడు అదే కుచేలుడు వస్తే నిజానికి ఆయన ఒంటి మీద చిరుగు కనపడకుండా లేని లేదు అంటే చిరుగు దాచడానికి వీల్లేదు అటువంటి బట్ట కట్టుకుని వస్తే ఎదురెళ్ళి తీసుకొచ్చి తన హంసతూలికా తల్పం మీద కూర్చోబెట్టి ఒంటికి చందనం రాసి విసినికర్ర పెట్టి విసిరి కాళ్ళ కింద పళ్ళెం పెట్టి అలా చూస్తావేం రుక్మిణి నీళ్లు పోయి నా బాల్య స్నేహితుడోయ్ అని కాళ్ళు కడిగి ఆ నీళ్లు తాను తల మీద చల్లుకుని ఆదిలక్ష్మి రుక్మిణీదేవి మీద చల్లి పక్కన కూర్చుని ముచ్చట్లాడి నాకేదో తేకుండా ఉండవులే అని ఇంత ఐశ్వర్యవంతుడు తడివి ఆయన సిగ్గుపడిపోతుంటే అటుకుల మూట విప్పి ఆయన బుక్క